Dhammacariya Sutta గురించి ఓ చిన్న విశ్లేషణ చూద్దాం. మీరు చాలా గొప్ప పండితులు అనుకోండి. కానీ మీ అహంకారం వల్ల నరకానికి వెళ్ళి ఆ తర్వాత భరించలేని దుర్వాసనతో ఉండే ఓ బంగారు చేపగా పుడితే. విచిత్రంగా ఉంది కదూ? ధమ్మచర్య సుత్తంలోని కపిలుడనే భిక్షువు కథ మనకు చెప్పేది ఇదే. మొదటిది, ఆచరణ లేని పాండిత్యం ఎంత ప్రమాదకరమో తెలుసా? కశ్యప బుద్ధుని కాలంలో కపిలుడు త్రిపీటకంలో మహాపండితుడు. కాని అహంకారంతో తోటి భిక్షువులను చాలా అవమానించేవాడు. ఇక్కడే అసలు ట్విస్టుంది. ధర్మాన్ని బోధించాడు కాబట్టి అతనికి బంగారు శరీరం వచ్చింది. కాని అదే నోటితో అందర్నీ దూషించాడు కాబట్టి ఆ నోటి నుంచే భరించలేని దుర్వాసన. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఎంత జ్ఞానమున్నా సరే నైతిక ప్రవర్తన అంటే శీలం లేకపోతే అదంతా వేస్ట్. ఇక రెండవది, వేషం కాదు నడవడికే ముఖ్యం. ఈ సుత్తంలో బుద్ధుడు ఒక అద్భుతమైన పోలిక చెబుతాడు. పైకి కాషాయ బట్టలు వేసుకుని లోపలంతా చెడు ఆలోచనలతో కుళ్ళిపోయిన వాళ్లని అందమైన గిఫ్ట్ బాక్స్లో ఉన్న చెత్తతో పోల్చాడు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక వ్యక్తి బట్టలు, హోదా చూసి కాదు, వాళ్ల క్యారెక్టర్ చూసి గౌరవించాలి. చివరిగా మన మాటల పవర్. కపిలుడి కథలో అతని పతనానికి అసలు కారణం అతని మాటలే. ఇతరులను కించపర్చినందుకే అతనికా దుర్వాసనతో కూడిన జన్మ వచ్చింది. అంటే మన మాటలే మన భవిష్యత్తును డిసైడ్ చేస్తాయి. వేరేవాళ్లను దూషించడమంటే మన పతనాన్ని మనమే కోరి తెచ్చుకున్నట్టు. సో అంతిమంగా ఈ సుత్తం మనకు చెప్పేది ఒక్కటే: జ్ఞానం కన్నా శీలం గొప్పది, వేషం కన్నా విలువలు ముఖ్యం.